మీరు సరస్వతి అష్టోత్తరం చదవండి, లక్ష్మీ అష్టోత్తరం చదవండి, పార్వతీదేవి అష్టోత్తరం చదవండి. అమ్మవారి నామాలన్నింటిలో మీకు ఒక నామం తప్పకుండా కనపడుతుంది, యశస్విని అని. యశస్విని అంటే కీర్తినిచ్చునది. కీర్తి ఒక రాత్రికి రాత్రి వచ్చేది కాదు. జీవితం అసిధారావ్రతంగా కత్తి అంచు మీద నడిచినట్టు ధర్మానుష్ఠానం చేసి ఎప్పుడెప్పుడు ఎవరికి ఏ ఉపకారం చెయ్యాలో తెలుసుకుని ఆ ఉపకారం చెయ్యడం అలవాటైన వాడెవరున్నాడో, ఎవడు వినయంతో ప్రవర్తిస్తూ ఉంటాడో అటువంటి వాణ్ణి కీర్తి ఆశ్రయించి ఉంటుంది. ఆ కీర్తివంతుడు ఎవరైతే ఉంటాడో ఆయనకి ఇబ్బందికరమైనటువంటి విషయమే ఉండదు లోకంలో. ఆయన కీర్తి ఆయనని నిరంతరము కాపాడుతూ ఉంటుంది. ఆ కీర్తి అన్న మాటకి పర్యాయ పదం పరదేవతానుగ్రహము అని. అటువంటి కీర్తి దేని వలన లభిస్తుంది అంటే మంచి పనులు చేయడం వలన లభిస్తుంది. కాబట్టి మంచి పనులుగా మారాలి. చదువుకున్న చదువు ఏమవ్వాలి అంటే లోక కళ్యాణానికి పనికిరావాలి. అందుకే వశిష్ఠుడు రాముడికి విద్య నేర్పినప్పుడు ఏది నేర్పినా ఒక మాట చెప్తుండేవాడు, ఇది నీ వ్యక్తిగత ప్రయోజనం కోసం కాదు, నువ్వు నేర్చుకుంటున్న ఏదైనా కూడా నీ యందు గుణముగా మారాలి. అంటే ఎప్పుడు లోకానికి ఏ అవసరం కలుగుతుందో అప్పుడు నువ్వు నేర్చుకున్న దాన్ని ఉపయోగించి కాపాడుతూ ఉండాలి తప్ప నీ ప్రయోజనం కోసం నువ్వు వాడుకోకూడదు. అలా వాడుకోకుండా ఉండడానికి నీకు ఇస్తున్నాను తప్ప నీకోసమే ఆలోచించుకోవడానికి నేను ఈ చదువు నీకు ఇవ్వలేదని బాగా జ్ఞాపకం పెట్టుకో. సర్వే వేదవిద శూరాః సర్వే లోకహితేరతాః. నువ్వు ఈ చదువు చదువుకున్నది ఎందుకు అంటే ఎప్పుడూ నేను ఏమి ఉపకారం లోకానికి చెయ్యగలనని ఆలోచించుకోవడానికి. అంతేగాని నేను ఈ చదువు చదువుకున్నాను కాబట్టి నేనేం పొందాలని ఆలోచించుకోవడానికి కాదు సుమా. అందుకని రాముడు నిరంతరము లోక కళ్యాణం కోసం ప్రవర్తించగలిగాడు. చదువు చదువుకోవడం ఒకెత్తు. ఒక ఆయన గొప్ప వైద్యుడయ్యాడు, చాలా మంచిదే, చాలా గొప్ప విషయం. వైద్యుడు అవడం అంత చిన్న విషయం ఏం కాదు, చాలా చాలా గొప్ప విషయం. కానీ వైద్యుడవడం వేరు, రూపాయి కాసు కనపడితే తప్ప నేను వైద్యం చెయ్యను అనడం వేరు. వైద్యుడైన వాడు పరమేశ్వరుడితో సమానం. ఎందుకని అంటే చిట్ట చివరికి వైద్యుణ్ణి నమ్మి తన స్పృహని కోల్పోవడానికి ఒప్పుకుంటాడు వ్యక్తి. ఆయన ఎవరో తెలియదు, ఏదో ఒంట్లో బాగుండదు, ఎక్కడికో తీసుకెడతారు, ఈ శస్త్రచికిత్స చేస్తే ఆయనకి తగ్గుతుందండి అంటారు. ఎవరు శస్త్రచికిత్స చేస్తారు? ఆయన ఏం చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు, ఇంతకుముందు ఎన్ని చేశారు, ఎన్ని విజయవంతమయ్యాయి, ఇవేం అడగరు.
పడుకుంటే మత్తు ఇచ్చేస్తే మత్తులోకి జారిపోయే ముందు ఆకుపచ్చటి బట్టలు వేసుకుని చేతులకి ఆ తొడుగులు తొడుక్కొని శస్త్రచికిత్స చేసేటటువంటి వైద్యుడు కనపడితే తన శరీరాన్ని చిట్ట చివరికి గుండెని కోసేయడానికి కూడా అనుమతించి ఈశ్వరుడు నిలబడున్నాడు, ఆయన నన్ను కాపాడతాడని నమ్మి రెండు చేతులెత్తి నమస్కరించి స్పృహ తప్పిపోతాడు రోగి. అంటే అంత నమ్మకం ఎలా కలిగింది అంటే అది ఈశ్వరుడిగానే భావించారంతే, ఎవరో తెలియదు. తన భార్య బిడ్డలు అందరూ బయట కూర్చున్నారు. ఆయన తనని బ్రతికిస్తాడన్న నమ్మకంతో ఒళ్ళు కోసేయమని అప్పచెప్పేశాడు. అంటే ఆ చదువుకున్న చదువు అతని కర్తవ్యాన్ని ఎంత బాగా జ్ఞాపకం చేస్తూ ఉండాలి. చదువుకోవడం వేరు, సమాజంలో నేను వైద్యుడనయ్యాను అంటే నాకు ఇంత కర్తవ్యత నిష్ట ఉంది, వ్యక్తిగత సుఖాలు నాకు పోయినా నేను ఇలా బ్రతకగలుగుతున్నాను, ఇంతకన్నా నా జీవితానికి అదృష్టం ఏముంది? ఎక్కడెక్కడ ఎవరెవరో నన్ను తలుచుకుని మా ఇంట దీపం పెట్టిన మహానుభావుడని నా గురించి చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి వ్యక్తిగత సుఖం పోయినా, ఒక రాత్రి నిద్ర పోయినా, ఒక రోజు భోజనం మానవలసి వచ్చినా నేను చెయ్యడం గొప్ప అని చెయ్యడానికి ఆతృత పొందినవాడెవడో వాడా చదువు చేత సార్థక్యాన్ని పొందాడు. కాకుండా కేవలం చదువు కష్టపడి ప్రభుత్వం చెప్పించేస్తే, కష్టపడి ఆచార్యులు చెప్పేస్తే, ఉపాధ్యాయులు చెప్పేస్తే చదువుకుని వైద్యుడై ఆ వైద్యాన్ని కేవలం స్వప్రయోజనం కోసమే వాడతానంటే అప్పుడు అది ప్రమాదకరమవుతుంది. అది సరస్వతీ కటాక్షము అనడానికి వీలు కుదరదంది శాస్త్రం. ఎందుకనంటే లోకహితము లేదు, స్వార్థమునకు మాత్రమే ఉపయోగపడింది. తపస్సు చేసి గొప్ప గొప్ప శక్తులు పొంది ఇంద్ర పదవి మొదలైనవి మాత్రమే కోరుకుని లోకహితం అక్కర్లేని వాళ్ళు రాక్షసులు అని పిలిపించుకుంటే, బాగా చదువు చదువుకుని లోకహితం అక్కర్లేకుండా నేను బాగుంటే చాలనుకుంటే అది సరస్వతీ కటాక్షం అనిపించుకోదు. అందుకే కేవలము విద్యాధి విద్యయందు గొప్ప పరిణితి పొందడం ఒక్కటే సరస్వతీ కటాక్షమని శాస్త్రములు మాట్లాడలేదు. మీరు నన్ను అడిగినప్పుడు నేను ఉన్నది ఉన్నట్లు మాట్లాడాలి తప్ప ఇంకొకలా మాట్లాడడం నాకు చేత కాదు. కాబట్టి సర్వే లోకహితే రతాహ, లోకహితం కోసం తాను ఎంత చదువుకున్నాడో ఆ చదువుని పణం పెట్టగలగాలి. ఆయన ఎంతో కష్టపడి శాస్త్రం నేర్చుకున్నాడు. అదేం అకస్మాత్తుగా వచ్చింది కాదు. గురువుల పాదములు పట్టి ఎన్నో పుస్తకాలు చదివి ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. కానీ గురువుగారు మీరు చెప్పండి అని వచ్చి పాదములు పట్టుకున్నంత మాత్రం చేత చెప్పకుండా ఉండలేక చెప్పగలగాలి.
మేఘం ఎక్కడో సముద్రంలో ఉన్నటువంటి ఉప్పు నీరు తాగుతుంది. నిరాధారమైనటువంటి ఆకాశంలో ప్రయాణించి వచ్చి తీయటి నీటిగా మార్చి వర్షించేస్తుంది. నాకెవ్వరూ లేచి కృతజ్ఞత చెప్పలేదని అడగదు. ఇచ్చేయడమే తన కర్తవ్యం అన్నట్టుగా ఇచ్చేసి వచ్చినప్పుడు బరువుగా ఇచ్చి ఇచ్చేసిన తరువాత తేలికైపోయి దూదిపింజలా తెల్లమబ్బు ఆకాశంలో వేగంగా వెళ్ళిపోతుంది. ఎక్కడెక్కడో గడ్డి తిని ఎక్కడెక్కడో నీళ్లు తాగి పాలగా మార్చిన ఆవు పొదుగులో ఉన్న శిరమలను పట్టుకుని చప్పరించి పొదుగులో గుద్దినంత మాత్రం చేత దూడకి పాలు వదిలిపెడుతుంది. ఆ పాలు యజమాని పిండేసుకుంటే అయ్యయ్యో పిండేసుకున్నాడని అదేం బాధపడదు, మిగిలిన పాలే దూడకిచ్చి తృప్తి పొందేస్తుంది తప్ప నేను ఇవ్వను పాలని వెనక్కి తీయదు. ఒకసారి వదలడం వచ్చు తప్ప వెనక్కి తీసుకోవడం ఆవుకి రాదు. కురియడం వచ్చు తప్ప కురియకుండా వెళ్ళిపోవడం నల్లమబ్బుకి రాదు. లోకంలో నీకు ఏ విభూతి ఉన్నదో ఆ విభూతి ద్వారా పది మందికి ఉపయోగపడగలిగితే అది విద్యా దదాతి వినయం వినయాజ్యాతి పాత్రతాం పాత్రత్వాద్ధనమాప్నోతి. ఆ పాత్రతని సంతరించుకోవాలి కానీ ధనమునకు లోటు లేదు అన్నారు. ధనము అన్న మాటకి శాస్త్రంలో అర్థం కేవలం డబ్బు కాదు. డబ్బు అనేటటువంటిది మనం సృష్టించినది లోకంలో. ఒక కాగితం, ఆ కాగితానికి ఓ వంద రూపాయలు విలువ ఉన్నది, ఈ కాగితానికి యాభై రూపాయల విలువ ఉన్నది అన్నది మనిషి సృష్టి. కానీ భగవంతుడు కరెన్సీ నోటిని సృష్టించలేదు, ఆయన ఇవన్నీ పుట్టించలేదు. అలా అయితే దాని వలనే సుఖము అనుకుంటే మనిషి కాని మిగిలిన ప్రాణులు మిగిలిన ప్రాణులు కరెన్సీ నోట్ల వల్లే బతుకుతున్నాయా? లేదుగా. ధనమేది అంటే ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే అంది శ్రీ సూక్తం. సూర్యుడు ఎలా ప్రకాశించాలో అలాగే ప్రకాశించడం ధనం. ఆయన విపరీతమైన వేడితో ఉన్నాడనుకోండి, ఒక్క పది రోజులు ఎంత ప్రాణనష్టం జరిగిపోతుంది, ఎంత ఉపద్రవం వస్తుంది. అగ్ని అగ్నిగా ఉందనుకోండి, ఎంత వేడి ఒంట్లో ఉండాలో అంత వేడే ఉంటే సుఖం, ధనం. ఒక్క రెండు డిగ్రీలు పెరిగింది జ్వరం, మంచం మీద పడుకుంటాడు. రెండు డిగ్రీలు తగ్గింది, వైద్యశాలకు వెళ్ళిపోవాలి, అరికాళ్ళు అరిచేతులు రుద్దుతారు వేడెక్కాలని. నీరు ఎంత ఉండాలో అంత ఉండడం సుఖం. వరదలు వచ్చాయి, దుఃఖం, ప్రాణి నష్టం. గాలి ఎంత ఉండాలో అంత వీస్తే సుఖం, అది ప్రభంజనమైతే విరిగిపోతాయి అన్నీ, దుఃఖం. ఇవన్నీ ధనమే అంది శాస్త్రంలో. ధనము అన్న మాటకు అర్థం కేవలం కాగితములకు ఇవ్వబడినటువంటి విలువ కాదు. అది కాలంలో ఒకనాడు కరెన్సీ అన్నది ప్రారంభమైంది, కానీ దానికి ముందది లేదు. లేనప్పుడు ప్రాణులన్నీ బతకలేదా? ఈ ధనంతో సంబంధం లేని ప్రాణులు బతకట్లేదా? బతుకుతున్నాయి. కాబట్టి పాత్రత్వా ధనమాప్నోతి అన్న మాటకు అర్థం ఏంటంటే, నీకు ఏ సుఖం కావాలని అనుకుంటున్నావో అది సరస్వతీ కటాక్షము చేత నీవు పొందగలవు. కాబట్టి దాని చేత పొందలేనిదన్న మాట లేదు, అన్నిటినీ పొందగలుగుతాడు. పాత్రత్వా ధనమాప్నోతి, అది చిట్ట చివరికి ధనం అన్న మాట ఎక్కడ వరకు వెళ్ళిపోతుంది అంటే కామకోటి అంటారు. కంచిలో కామకోటి పీఠం ఉందంటూ ఉంటారు. కామకోటి అన్న మాటకు అర్థం ఏంటంటే కామము అంటే కోరిక. కామము అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధమైన విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నారని కాదు. కామము అంటే ఏ కోరికైనా అయి ఉండొచ్చు. కోరికలు మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. కోరికలు అవసరములు కోరికలు అయి ఉంటాయి, కోరికలుగా కొన్ని ఉంటాయి. నాకు ఒక మంచి భార్య ఉండాలి అని నేను బ్రహ్మచారిగా ఉన్నప్పుడు కోరుకుంటే అది అవసరం. నాకు కొడుకు పుట్టాలి అవసరం, నాకు కూతురు పుట్టాలి అవసరం, నేను ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపకుండా బ్రతకాలి నాకు అవసరం, నేను అనాయాసంగా వెళ్ళిపోవాలి అవసరం, నేను బ్రతికున్న నాళ్ళు పది మందికి ఉపయోగపడాలి అవసరం, నేను అమెరికా అధ్యక్షుణ్ణి అవ్వాలి కోరిక. నీకు అది అవసరం కాదు, కోరిక. ఉత్తమమైన కోరికలు కూడా ఉండాలి, తప్పేం లేదు. అవసరాలు ఎలా ఉంటాయో అలా మంచి కోరికలు కూడా ఉండాలి. నేను బాగా చదువుకోవాలి, నేను పన్నెండు స్కందాల భాగవతం జీవితంలో ఒక్కసారైనా చదవాలి, పోతనగారి పద్యాలు కనీసం ఒక్క పాతిక పద్యాలైనా నాకు కంటగతమై ఉండాలి, శంకరాచార్యుల వారి స్తోత్రాల్లో రెండు మూడైనా నాకు రావాలి, అసలు శంకరులు ప్రతిపాదించినటువంటి అద్వైత వేదాంతానికి సంబంధించిన వ్యాఖ్యాన గ్రంథాలు ఒకటి రెండైనా నేను చదవాలి, మహాత్ముల జీవిత చరిత్రలు పరిశీలించాలి, ఒక పది దేవాలయాలు చూడాలి, ఈ భూమి మీద ఉన్న అద్భుతమైన ప్రదేశాలు కొన్ని చూడాలి. అవన్నీ తప్పేం లేదు, అవన్నీ కోరికలై ఉండొచ్చు. ఆ కోరికలు పాడు చేసే కోరికలు ఏం కావు, అవి ఉండవలసిందే. అది మనిషి సంస్కారం పెరగడానికి హేతువులవుతాయి. ధనము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇవన్నీ కూడా కామకోటి, ఈ కోరికలన్నీ తీర్చగలదు సరస్వతి యొక్క కటాక్షము చేత. కామకోటి అంటే ఈ కోరికలకి చిట్ట చివరి హద్దేది అంటే మోక్షం. ఇక నేను అసలు ఈ శరీరంలోకి రాకూడదు, వచ్చేశాను కాబట్టి ఇది నాకు చిట్ట చివరి శరీరం కావాలి, ఆఖరిసారి చనిపోవాలి. ఇక చనిపోవడం అన్న మాట ఇప్పుడు మళ్ళీ పుడితే ఇక నేను ఈ జనన మరణ చక్రం నుంచి విడుదల పొందాలి, ఇక నేను రాకూడదు, ఈశ్వరుని యందు ఐక్యమైపోవాలి, అది మోక్షం. నాకు ఆ మోక్షం కావాలి, దాన్ని కామకోటి చివరి హద్దు అంటారు. అందుకే సరస్వతీ కటాక్షమనకు ప్రారంభం ఎక్కడా అని ఒక పెద్ద ప్రశ్న, దాని మీద ఒక పెద్ద చర్చ చేశారు శాస్త్రంలో. అది ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే బుద్ధి వికసనం అనేటటువంటిది సరస్వతి ఎందున్న ప్రధాన లక్షణం. అందుకే తామర పువ్వులో కూర్చుంటుంది ఆవిడ.
నిజానికి తామర పువ్వులో కూర్చోవడం ఏమిటి? తామర పువ్వు వేసి ఎవరైనా కూర్చోండి అంటారా? కూర్చోమన్నా తామర పువ్వులు ఎవరైనా కూర్చుంటారా? తామర పువ్వులో కూర్చోవడం అన్న మాటకు అర్థం సృష్టి యొక్క వికసనము, బుద్ధి వికసనము. అది ఎలా రేకులు రేకులు విచ్చుకుని దుద్దు కనపడుతూ లోపల తేనె ఉంచుకుందో అలా బుద్ధి కూడా పరిణతి పొంది వికసనాన్ని పొందడాన్ని చూపించడం ఆసనంగా చెప్తారు. అది సంకేతం. కాబట్టి ఆమె పద్మమునందు కూర్చుని ఉన్నది అంటే ఆమె బుద్ధినిస్తుంది. బుద్ధి అంటే కేవలంగా ఏదో నిర్ణయం చేయడం ఒక్కటి కాదు, బుద్ధి ఎందు ఏడు పొరలను ఇవ్వగలిగినటువంటి శక్తి ఎవరో ఆమె సరస్వతి. అందుకు చిన్న పిల్లల దగ్గర నుంచి అందరినీ సరస్వతి పూజ చెయ్యండి అంటూ ఉంటారు, సరస్వతికి నమస్కరించండి అంటారు. సరస్వతీదేవికి నమస్కారం, సరస్వతీదేవికి పూజ మనిషిగా పుట్టిన ప్రతివారూ చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే కారణం, ఆమె ఏడిటిని అనుగ్రహిస్తూ ఉంటుంది. అవి మెట్లు, సోపానములు, ఒకదాని తర్వాత ఒకటి ఎక్కుతాడు. అందులో మొదటి మెట్టెక్కినటువంటి వాణ్ణి శ్రౌతి అని పిలుస్తారు. శ్రౌతి అన్న మాటకేమిటంటే విశిష్టమైనది ఏది, గుర్తుపట్టగలిగిన ప్రజ్ఞ ఉంటుంది. లోకంలో పుట్టుకతో ఎవ్వరూ ఏమీ చెప్పకుండా ఎవరికి ఇష్టమైనవి వాళ్ళకు ఉంటాయి. కానీ అందులో ప్రధానంగా ఇష్టమైనది ఏమై ఉంటుంది? సుఖపెట్టేవేవో అవన్నీ ఇష్టమవుతాయి. పిల్లలకి మొట్టమొదట ఇష్టమైంది ఏమిటి అంటే ఉయ్యాల. ఊయలలో పడుకోబెట్టారనుకోండి వాళ్ళకి ఎంతో ఇష్టం, ఎందుకంటే ఊగుతుంటే బాగుంటుంది కాబట్టి. అంటే శరీరానికి, మనసుకి, ఇంద్రియాలకి సంతోషం ఇచ్చేదేదో అదే నిజానికి ప్రీతిపాత్రమైంది. కానీ తండ్రి తల్లి చెప్తారు, కాదు అసలు నీ జీవితాన్ని గట్టెక్కించేవాడు, నీకు విద్యనిచ్చేవాడు, మనిషిగా పుట్టినందుకు నీ జన్మ సార్థక్యం ఇవ్వగలిగినవాడు ఎవరో తెలుసా? గురువు. ఆ గురువుని గౌరవించాలి. భగవంతుడి సేవ వేరు, అది పెద్దవాడు అయ్యాక చేద్దువుగానివి. గురు శుశ్రూష నేర్చుకో. గురు శుశ్రూష స్థాన శుశ్రూష, దేహ శుశ్రూష, ఆత్మ శుశ్రూష అని మూడుగా ఉంటాయి.